నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో, నమస్తే అండి.
హలో అమ్మా.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు రామతులసమ్మమ్మ, అరవై రెండు సంవత్సరాలు.
ఓకే అండి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
ఏంటి, నా కాళ్ళు బాగా పగిలిపోయి అసలు నడవలేకపోతున్నాను, బాగా నొప్పులండి.
ఓకే,
ఓకే అమ్మా, ఇప్పుడు నీ బరువు ఎంత ఉన్నావు తల్లి?
అమ్మా బరువు తెలియదమ్మా, ఎంతున్నాను, అరవై పెట్టే ఉంటా.
ఓకే ఓకే పర్వాలేదు. అయితే నువ్వేం చెయ్యు, మీ ఇంట్లో ఆవు నెయ్యి ఉందా అమ్మా?
లేదండి.
లేదా? ఇలా మన ఆవాల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఉందా?
కొబ్బరి నూనె ఉందండి.
ఓకే, ఒక పని చెయ్యు, రోజు పొద్దున సాయంత్రము అంటే రాత్రి పండుకునేటప్పుడు నీ బొడ్డులో నూనె వేసుకుంటా పో అమ్మా.
గొంతులోనా?
గొంతులో కాదమ్మా, బొడ్డులో, బొడ్డులో, నాభిలో.
బొడ్డు.
అట్లా నువ్వు ఒక నెల రోజులు వేయగలిగితే ఆ పగుళ్ళు వెళ్ళిపోతాయి. అర్థమవుతుందా తల్లి?
అర్థమవుతుందమ్మా. ఏందో సూర్యసిక్స్ అది ఇది అంటున్నారండి, నల్ల మచ్చలు వచ్చినాయి.
అవునా? అయితే మీకు పిత్తం కూడా పెరిగిందని షరతు అంది. యాసిడిక్ యాసిడిక్ పెరిగిపోయింది అంటే పిత్తం పైత్యం పెరిగిపోయింది నీకు కడుపులో.
ఏంటమ్మా?
ఆ పైత్యం తగ్గించుకోవాలి కొంచెం. మరి
మరి ఎట్ట చేయాలో చెప్పండి.
పైత్యం తగ్గించుకోవాలంటే ఏం చేయాలంటే, మజ్జిగ ఉంటుంది కదా, ఆవు పాలతో చేసిన పెరుగు మజ్జిగ చేసుకోవాలి. ఆ మజ్జిగలో కొంచెం జీలకర్ర వేయు, దాని లోపల కొంచెం సేందవ లవణం వేయు,
తేనె.
సేందవ లవణము.
సైంధవ లవణం,
తర్వాత ఏం చేయాలి అంటే మన ధనియాలు ఉంటాయి కదా, మీ మన ఏమంటారు దీన్ని,
కొరియన్.
ధనియాలు.
ధనియాలు ధనియాలు ఉంటాయి కదా, ధనియాల పౌడర్ చేసైనా వేసుకోవచ్చు, లేదు అనేసి అంటే మన కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. వేసేసుకొని దాన్ని పల్చగా చేసుకొని ప్రొద్దున సాయంత్రము రెండు పూటల నువ్వు ఒకవేళ తీసుకోగలిగితే నీ సమస్య తీరిపోతుంది. కావాలంటే పొద్దున ఎక్కువ తీసుకోండి, ఒక అర్ధ లీటర్ నుంచి లీటర్ తీసుకో, ఆ సమస్య తీరిపోతుంది.
మరి గే గేదె పాలు దొరుకుతాయి, పాలు దొరకవు.
అయితే గేదె పాలు కొంచెం బాగా బరువు ఉంటాయి కదమ్మా, అరగడానికి ఇబ్బందిగా ఉంటుంది, అందుకోసం ఆవు పాలను తీసుకోమని చెప్తాం మేము. అయితే ఆవు పాలు ఏవైతే ఉంటాయో వాళ్ళతో పెరుగు చేసేసుకొని ఆ పెరుగులో ఏం చేయాలంటే ఒక ముంతెడు నీళ్ళు కలుపుకోండి, ఒక చిన్న గ్లాస్ వేసుకుంటే పెరుగు కలుపుకొని దాని లోపల ఏం చేయాలి అనేసి అంటే బాగా చిలకాలి.
ఓకే.
చిలికి దాని వెన్న తీసేసేయాలి.
ఓకే.
తీసి దాని లోపల సేందవ లవణము, ఒకవేళ మీకు జీరా అంటే ఏమంటారు జీలకర్ర, జీలకర్రను వెంచుకోండి.
ఓకే.
వెంచుకోలేని పక్షంలో అట్లనే పచ్చిగా దంచి దాని లోపల వేసేసుకోండి. అండ్ కొత్తిమీర, కొత్తిమీర ఉంటే కొత్తిమీర, లేదంటే ధనియాలు ఏదున్నా కానీ దాన్ని మంచిగా దంచేసుకొని దాన్ని ఉడకబెట్టి దాన్ని నీళ్ళని వేసుకోవాలి.
ఓకే.
అందుకోసము కొత్తిమీర మీరు పచ్చిగా వేసుకుంటే అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
దీన్ని బాగా పల్చగా చేసుకొని ప్రొద్దున పొద్దున ఒక లీటర్ నీళ్ళు తాగాలి, ఏది మజ్జిగ తాగాలి.
ఓకే.
అలా తాగడం వల్ల ఏమవుతుందంటే పిత్త సంబంధిత సమస్య ఏదైతే ఉన్నదో, ఎక్కువ మంట మండడము చేయడము అండ్ అతి అధిక మలబద్ధకము, ఈ సమస్య అనేది ఈజీగా తీరిపోతుంది మీకు దీంతో.
ఓకే. ఓకే అండి, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం.
సో మన భామగారు పనిచేస్తే సెట్ అవుతుంది.
ఓకే, పిత్త సమస్యల నుండి సెట్ అవుతుంది. అదేవిధంగా మలబద్ధకం మెయిన్గా.
ఎస్.